శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం నమస్కారం అండి. ఈరోజు ఈరోజు మకర రాశి రాశి వారికి జనవరి మాసంలో ఎలా ఎలా ఉండబోతుంది అనే అంశం అంశం మాట్లాడుతున్నానండి. అందరికీ అందరికీ నూతన శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీకు మీకు ఆర్థికంగా ప్రశాంతతగా మీ కుటుంబం చల్లగా చల్లగా ఉండాలని సర్వేశ్వరుని ప్రార్థిస్తున్నాను. మకర రాశి వారు ఎవరైతే ఉంటారో ఉత్తర ఉత్తర మూడు పాదాలు పాదాలు శ్రవణ శ్రవణ నాలుగు నాలుగు పాదాలు, ధనిష్ట రెండు పాదాలు పాదాలు కలుపుకుంటే మకర రాశి రాశిలో వస్తారు. వీరి రాశి రాశి వచ్చేసి శని భగవానుడు. ఇకపోతే మనకు గ్రహ సంచారం వల్ల మనకుండే తొమ్మిది గ్రహాలు గ్రహాలు వాటి వల్ల వల్ల మనకు ఏ విధమైన లాభం వస్తుంది, ఏ విధమైన విధమైన నష్టం వస్తుంది, ఒక మంత్ వరకే వరకే చెప్తున్నాను. రవి భగవానుడు పన్నెండవ స్థానంలో ఉన్నాడు. రవి భగవానుడు పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు కొంత చికాకులు చికాకులు జరుగుతాయి, ఆరోగ్య ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం అవకాశం ఉంది. దాంతో పాటు పాటు ప్రధానంగా ప్రభుత్వం నుంచి మీరేదైనా సవాళ్ళు సవాళ్ళు అవకాశం అవకాశం ఎక్కువగా ఉంది. చెప్పాలంటే పోలీసు తగాదాలే కానీ, కోర్టు తగాదాలే కానీ జరిగే జరిగే అవకాశం కాబట్టి కాబట్టి రాజకీయ రంగంలో ఉన్నవారు ఉన్నవారు కానీ, వ్యాపార రంగంలో ఉన్నవారు ఉన్నవారు కానీ కొంత ఒక ఒక ఆలోచన ఆలోచన విధానంతో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మనకు మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు గ్రహాలు కూడా పన్నెండో ఉన్నాయి, ద్వాదశ స్థానంలో ఉన్నాయి. కుజుడు కూడా కూడా అదే పొజిషన్లో ఉన్నాడు ఉన్నాడు పన్నెండో స్థానంలో ఉన్నాడు ఉన్నాడు. అనవసరమైన గొడవలు గొడవలు మీరు వద్దన్నా కానీ ఉంటాయి. కాబట్టి కాబట్టి మీరు ఒక అడుగు అడుగు వేసి ప్రశాంతంగా ఉండవలసిన అవసరం ఉంది. బుధుడు పన్నెండో స్థానంలో ఉన్నాడు ఉన్నాడు. బుధుడు పన్నెండో స్థానంలో ఉండడం చేత కొంత వ్యాపారంలో వెసులుబాటు అనేది జరుగుతుంది. నూతనంగా ఆలోచన విధానాలు మారతాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు లాభాలు లాభాలు వస్తాయి. గత మాసం మాసం కంటే కొంచెం మెరుగ్గానే అనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ప్రశాంతమైన వ్యాపారం మాత్రం అనిపించదు. లాభాలు లాభాలు కానీ ఆనందకరమైన వ్యాపారంగా అనిపించదు. డబ్బులు రాగానే సరిపోదు. వ్యాపారం చేసే ముందు ముందు ప్రశాంత ఆనందం, ఇస్తాడా ఇవ్వడా ఇవ్వడా, అవి వస్తాయా రావా రావా, అవి వస్తాయి కానీ టెన్షన్ మాత్రం పడక పడక తప్పదు ఖచ్చితంగా ఖచ్చితంగా. గురువు గురువు ఆరవ ఆరవ ఉన్నాడు, షష్టమంలో గురువు ఉన్నాడు ఉన్నాడు. షష్టమంలో గురువు గురువు ఉంటే ఏ విధమైన లాభాలు లాభాలు ఉండవు. వివాహ సంబంధిత విషయాలలో మీకు మీకు ఎదురే ఎదురే మీరు అనుకున్న సంబంధాలు సంబంధాలు మీకు రాకపోవడం, మీరు మీరు ఇచ్చిన సంబంధాలు వారు వద్దనడం, మీరు కాంక్షించిన విషయాలన్నీ కూడా కూడా జరుగుతూ జరుగుతూ ఉంటుంది ఒక మాసం మాసం. ఇకపోతే పోతే వివాహాల విషయంలో మీరు ఎంతైతే ఆతృత పడుతూ పడుతూ ఉంటారో అది వెనక్కి వెనక్కి జరుగుతుంది, గురుబలం లేదు లేదు కాబట్టి. శుక్రుడు పన్నెండో స్థానంలో ఉన్నాడు ఉన్నాడు. శుక్రుడు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు దంపతుల మధ్య మధ్య రాగం రాగం ఏర్పడుతూ ఉంటుంది. దాంతో పాటు విందులు, వినోదాలు, తీర్థయాత్రలు, నూతన వస్త్రాలు, ప్రశాంతమైన వాతావరణం శుక్రుడు మీకు చేస్తాడు. ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ప్రధానంగా బాగా కలిసి వచ్చి మిమ్మల్ని మిమ్మల్ని కాపాడుతున్న గ్రహం ఏదైనా ఉందంటే శని భగవానుడు. ఎన్ని గ్రహాలు గ్రహాలు ఒక శని భగవానుడు ఒక ఎత్తు. మనకున్న ఉన్న గ్రహాలలో ఎప్పుడైనా కానీ గురుబలం ఉంటే శుభకార్యాలు జరుగుతాయి, వివాహాలు అవుతాయి, స్థలాలు అవుతాయి, ఇల్లు అవుతాయి, ఉద్యోగాలు అవుతాయి, ఆర్థిక వెసులుబాటు వస్తుంది. అది శని భగవానుడు కనుక మనకు అనుకూలంగా ఉంటే మనకు మనకు ఎలాంటి కష్టమైన పని కూడా కూడా అతను సులభతరంగా చేస్తాడు. ఒక వివాహాల విషయంలో కొంచెం వెనుకడుగు ఉండవచ్చు కానీ వ్యాపార అభివృద్ధి కానీ, విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి వారికి కానీ, ఏదైనా నూతనంగా స్థలాన్ని కొనాలనుకున్న వారు కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారు కానీ, విద్యార్థులకు కూడా కూడా మంచి మంచి చేస్తాడు. ఇంకా ప్రధానంగా ఎవరైతే నలభై నలభై ఐదు సంవత్సరాలు పైబడిన వారు వారు ఉంటారో వారికి వారికి శని భగవానుడు ప్రత్యేకంగా చేస్తాడు. ఎందుకంటే శని భగవానుడు మందగమనుడు, అంటే అంటే నెమ్మదిగా నెమ్మదిగా నడుస్తాడు. వృద్ధులను, వికలాంగులను, మానసిక ప్రశాంతత లేని వారిని చాలా చక్కగా చూస్తాడు, మంచి లాభదాయకంగా చేస్తాడు. మీకు మీకు కోర్టులలో ఏదైనా తీరని వ్యవస్థలు కనుక ఉండేది ఉంటే, తగాదా రూపంలో ఉండి మీరు ఏదైనా కాంప్రమైజ్ కాగలిగేది ఉంటే ఇప్పుడు ప్రయత్నం చేయండి, అది సులువుగా సులువుగా అది శని భగవానుడు చేస్తాడు. ఇకపోతే రాహు రాహు ద్వితీయ స్థానంలో ఉన్నాడు ఉన్నాడు అనవసరమైన ఖర్చులు, వృధా ఖర్చులు బాగా బాగా అవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. యువతి యువతి చెప్తున్నారు, దుర్వ్యసనాలకు పాలే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి కాబట్టి ఆ వ్యసనాల పాలి పాలి పోకండి, మీ ఆరోగ్యాన్ని ఖరాబ్ ఖరాబ్ చేసుకోకండి. ఇంకా చెప్పాలంటే కేతు అష్టమంలో ఉన్నాడు ఉన్నాడు కేతు అష్టమంలో ఉన్నప్పుడు మానసికమైన క్షోభ జరుగు జరుగుతూ ఉంటుంది, మానసిక ప్రశాంతత లోపిస్తూ ఉంటుంది. ఇన్ని గ్రహాల గ్రహాల గురించి చెప్తున్నాను. చెప్పాలంటే మకర రాశి వారికి వారికి ఒక శని భగవానుడే సరిపోతున్నాడు, మిగతా గ్రహాలు ఏవి ఏవి సరిపోవట్లేదు. కాబట్టి కాబట్టి తగు జాగ్రత్తల్లో ఉండాలి ఉండాలి. ప్రధానంగా మకర రాశి వారు ఎవరైతే ఉన్నారు ఉన్నారో ఇన్ని కష్టాలు తొలగాలంటే ఒక చిన్న మంత్రాన్ని మంత్రాన్ని చెప్తాను, అది చెయ్యండి, దాన్ని పాటించండి. మనకు ఏ సమస్యనైనా తీరని సమస్యనైనా పరిష్కరించేవాడు భగవంతుడు. భగవంతుడు నమ్మిన వాడు ఏనాడు ఏనాడు చెడిపోడు. ఏ ఆధారం లేని భగవంతుడే మనకు దరికి తీస్తాడు. కాబట్టి కాబట్టి ఇన్ని కష్టాలు తొలగాలంటే శనివారం మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో ఒకసారి సారి గణపతిని ప్రార్థించండి. ఓం ఓం గం గణపతయే నమః. చిన్న మంత్రమే పెద్ద లాభ లాభంగా ఉంటుంది. మీరు మీరు బుధవారం కానీ ఏ వారం వారం పర్వాలేదు, ఈ వారం వారం ఇది, ఆ వారం వారం ఇది లేదు. ఎవరికైతే బాధ కలుగుతుందో వారు ఆ దేవుని స్మరిస్తూ వెళ్ళాలి వెళ్ళాలి. ఎందుకు గణపతి ప్రత్యేకంగా చెప్తున్నారంటే కేతు ఉన్నాడు కాబట్టి మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది. కాబట్టి గణపతిని కనుక ఆరాధిస్తే అన్ని పనులు సకాలంలో పూర్తవుతాయి, కొంత దారి దారి కలుగుతూ ఉంటుంది. కాబట్టి గణపతిని ప్రార్థించండి, శుభాలు శుభాలు జరుగుతాయి. మీకు ఏదైనా జాతకంలో సమస్యలు కనుక ఉన్నట్టుగా భావిస్తే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి, మీకు ఆ పరిష్కార మార్గాన్ని తెలియజేస్తాను. ఉంటానండి. Prakash Guru astrology. Survey జనా సుఖినో.